బజ్జీ మిర్చి లేకుండా మనం రోజు కూరల్లో వాడుకునే పచ్చిమిర్చితో ఈరోజు మిర్చి బజ్జీ తయారు చేస్తున్నాను. ఒక కప్పు శనగపిండి, అర స్పూను కారం, అర స్పూను ఉప్పు, చిటికెడు వంట సోడా వేసుకొని, అర స్పూను ధనియాల పౌడర్ వేసుకొని, కొన్ని నీళ్ళు వేసి ఇలా జారు పిండిలా కలుపుకొని మూత వేసి 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఒక గ్లాసులోకి తీసుకోవాలి. మిరపకాయలని ఇలా చివర్లో కట్ చేసి మధ్యలో కట్ చేసుకొని గ్లాసులో డిప్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకొని క్రిస్పీగా వేయించుకోవాలి. ఇలా చూడండి, ఇలా కాల్చుకొని ఎంతో టేస్టీగా ఉంటాయండి మిర్చి బజ్జీలు. ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్, శనగపిండి ప్రోటీన్ ఉంటుంది, ఉల్లిపాయలు, కొత్తిమీర.